ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, నేడు మనము ఈ లోక శోధనలను జయించాలి. ఈ లోక శోధన అనగా అది ఆకలి గాని మరేదైనను ఉండి ఉండవచ్చును. దానిని మనము జయించాలనంటే మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క జీవమునిచ్చు మాటలను మనం అనుసరించి నడుచుకోవాలి. సాధారణంగా దినదినము మనము పరిశుద్ధ లేఖన భాగమును చదువుతున్నప్పుడు దేవుడు ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు. ఏ దినమున చేయవలసిన కార్యములను మనకు నేర్పిస్తాడు. అందువలన మనము కలవరపడకుండా ఆయన మాటలను విశ్వసించి వాటి ద్వారా నడుచుకొనుచు ఆయన మనకు వివరించు కార్యములను చేయుటకు అలవర్చుకొనవలెను. ఎందుకంటే ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునయున్నవి అని యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనములో చెప్పబడినట్లు మీరు ఆయనను విశ్వసించిన ఎడల ఆయన మాటలను కూడా మీరు విశ్వసిస్తారు. ఆయన ఆత్మయే మిమ్మను జీవింపజేయుచున్నది. శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఈ లోకములో మనము జీవించున్నాము అనంటే దేవుని మాట వలన మాత్రమే జీవించున్నాము. అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది అనెను అన్న వచనము ప్రకారము, మరియు పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను అన్న వచనముల ప్రకారము ఆ విధముగానే ఆయన చిత్తము గాని వాక్కు గాని లేకుండా మనం ఈ లోకములో జీవించలేము. ప్రియులారా, నిశ్చయముగా మన దేవుడు సమస్తమును మనకు అనుగ్రహించున్నాడని మనము నమ్మకముతో చెప్పుచున్నాం. మనము ఆయనను విశ్వసించిన విధముగా ఆయన వాక్కులను కూడా మనము విశ్వసించవలెను. కాబట్టి ఆయన మాటలను విశ్వసించినవాడు ఏ విషయములందునూ కలవరపడడు. ఇహలోక ఆహారము నిమిత్తము మనము తృప్తి పొందలేము, కానీ ఆయన నోట నుండి వచ్చు ప్రతి మాట కూడా మనకు చాలా విలువైనది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు సిలువకు వెళ్ళుటకు ముందుగా ఆయన ఉపవాసముండి అపవాది చేత శోధింపబడి ఆకలి కొరకైన శోధనను జయించాడు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గునగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అనెను. మరియు ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవేగాని నీ పితరులేగాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆకలి మనలను అణిచివేస్తుంది. మనిషి ఆకలిగా ఉన్నప్పుడు అన్నీ మర్చిపోతాడు. ప్రభువైన యేసు క్రీస్తు ఆకలి కొనినప్పుడు శోధకుడైన అపవాది ఆయనతో ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకుని వాటిని తిను అని చెప్పాడు. కాని క్రీస్తు మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. నా ఆకలి తీర్చుకొనుటకు ఆయన నాకు ఆహారము పంపించు వరకు నేను ఈ విధముగా ఉండుట దేవుని చిత్తమయ్యున్నది. ప్రజలు ఆకలితో బాధపడుతున్నప్పుడు వారు దేవుని నుండి దూరము కాకుండునట్లు నేనింకా నేను ఇష్టపూర్వకముగా ఆకలి అని మార్గమును ఎదుర్కొనుచున్నానని స్థిరముగా ప్రభు అపవాదికి బదులిచ్చాడు. ఆ విధముగా ఆయన స్థిరముగా ఈ లోకములో ఉండి ప్రతిశోధనను చేయించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక సంవత్సరముల క్రితము విప్లవము ద్వారా శక్తివంతమైన ఒక దేశములో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ప్రజలందరికీ ప్రభుత్వము ఆహారము అందించవలసి ఉన్నది. ప్రతిరోజు మూడు పూటలు ప్రజలకు గంజి ఇచ్చేవారు. ఆయనను నూతన సంవత్సర సమయంలో ప్రజలకు ప్రత్యేకమైన విందు అనగా రోజు ఇచ్చే ఆహారముతో పాటు ఒక ఉడకబెట్టిన కోడిగుడ్డు ఇచ్చేవారు. ఆకలితో ఉన్న ప్రజలు కోడిగుడ్డు పెంకులను కూడా వదిలిపెట్టకుండా తినేవారు. కానీ ఆ దేశంలో క్రీస్తును ప్రేమించే వారి కుటుంబాలలో విభిన్నమైన దృశ్యము కనిపించేది. కోడిగుడ్డిచ్చిన తర్వాత ఆ కుటుంబంలోని చిన్నపిల్లలు తమ వృద్ధులైన తాతయ్య, అమ్మమ్మ, నానమ్మల వద్దకు వెళ్ళి, తాతయ్య, నువ్వు చాలా బలహీనముగా ఉన్నావు, నాకిచ్చిన గుడ్డు నువ్వు కూడా తిను, అమ్మమ్మ, నానమ్మ, నాకిచ్చిన గుడ్డు నువ్వు కూడా తిను అని తమకు ఇవ్వబడిన గుడ్డును తీసుకొని వారి వృద్ధులకు తినమని బ్రతిమిలాడేవారు. కానీ వారి తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, లేదు, నా సమయం అయిపోయింది, నేను నేడో రేపో ఈ లోకమును విడిచిపెడతాను, నా ప్రియకుమారుడా, నువ్వు తిను, నువ్వు బాగుండాలి అని వారు తిరస్కరించేవారు. ఆ విధముగా వారి మధ్య ప్రేమపూర్వకముగా గొడవ జరిగేది. వారు ఆకలి వలన దేవుణ్ణి తిరస్కరించారా అంటే లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమించే వారికి ఆకలి ఒక సమస్యే కాదు. యేసు క్రీస్తు ప్రభు ఆ శోధనను మరియు శోధకుడును ఆ శోధకుని జయించాడు. ఆకలి మనలను క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపదని అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పదైదవ వచనము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో స్పష్టముగా తెలియజేశాడు. అవును, మనం ఆకలిని తట్టుకొని దేవుని ప్రేమించుచు ఆయనను అనుసరించుటకు యేసే మనకు సహాయము చేస్తాడు. ఆకలిని ఎదుర్కొనుటకు ఆయన మనకు మార్గములను తెరుస్తాడు. ఆయన మనకు మార్గాలను తెరుస్తాడు. ఆయన తన మహిమ చొప్పున మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. మిమ్మల్ని తృప్తిపరచుటకు ఆయన దరిద్రుడుగా సిలువలో శ్రమను అనుభవించి మిమ్మను ఐశ్వర్యవంతులనుగా చేశాడు. దేవుడు మన ప్రతి అవసరములను తీరుస్తాడని మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పది మూడవ వచనము మరియు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆకలి దప్పులు కలిగి దేవుని మీద సనగకుండా ఆయన నీతిని, రాజ్యాన్ని మొదట వెతుకుచు ఆయన అనుగ్రహించు వాటన్నిటికీ మీరు కృతజ్ఞులై ఉంటూ ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట మీద నమ్మకము కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా యేసు క్రీస్తు అపవాది శోధనను జయించినట్లుగా మీరును మీ శోధనను జయించుటకు శక్తిమంతులవుతారు. అవును, కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తును శోధించిన అపవాది మనలను ఏ విధముగా శోధిస్తుందని చూడండి. అపవాది నేత్రాశను చూపించినది. ఈ రాళ్లను చూపించి రొట్టెగా మార్చుకోమని చెప్పింది. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ ఆకలి తీరినట్లుగా మీకు కూడా నేత్రాశను కలిగిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీ శోధనలను చూసి భయపడకండి. వాటిని యేసు క్రీస్తు జయించి ఉన్నాడని ధైర్యముగా ఉండండి. మీకును ఆయన అట్టి శక్తి బలాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ కన్నులను మన రాజైన యేసు క్రీస్తు మీద ఉంచండి. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు సెలవిచ్చిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా నా దేవుడు నాకాహారమును దయచేస్తాడు, ఆయన నాకు మంచి జీవిత భాగస్వామిని అనుగ్రహిస్తాడు, ఆయన నాకు మంచి ఉద్యోగమునిస్తాడు, ఆయన నా శోధనల నుండి జయమునిస్తాడు, ఆయన నాకు గర్భఫలమును దయచేస్తాడని చెప్పినప్పుడు మీ శోధనలు మిమ్మల్ని విడిచి పారిపోతాయి. ఎటువంటి నేత్రాశ అయినను మిమ్మల్ని జయించలేదు. దేవుడు ఈ లోకాశల మీద మీకు జయమునిచ్చి మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఆ విధముగా శోధకుని జయించే శక్తి కలిగి ఉండులాగున అటువంటి కృప కనికరము కొరకు ఆయన పాద సన్నిధిలో ఈరోజు ఈ వాక్యము వినిచిన మనమందరము కూడా ఒక నిమిషము తలలు వంచి మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, మా పాపములను క్షమించి మమ్మను నీ పిల్లలనుగా మార్చుము. ఈ లోకాశలపై మేము జయము పొందుటకు కృపను చూపమని వేడుకొనుచున్నాం. అయ్యా, మాలో అపవాదికి లోనగు కార్యములు ఉన్నట్లయితే అయ్యా ఈ క్షణమే వాటిని మా నుండి తీసివేయుటకు మాకట్టి శక్తిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు శోధనలను జయించిన జయశీలుడవు గనక మేము ఈ లోకాశలపై జయము పొందినట్లు మమ్మను శోధనల నుండి తప్పించుము. మేమెల్లప్పుడూ పరిపూర్ణమైన సంతోషముతో జీవింపబడినట్లు సహాయం చేయము. అయ్యా, మేమెల్లవేళలా నిన్ను వెంబడించు వారలనుగా మమ్మను మా జీవితాలను మార్చుము. మేము పొందు శ్రమల వలన దుఃఖించకుండా మమ్మను నీ పరిపూర్ణమైన సంతోషముతో నింపమని వేడుకొనుచున్నాం. అపవాది తీసుకొచ్చే ప్రతి శోధనను జయించుటకు నీ నోట నుండి వచ్చు శక్తివంతమైన మాటలను మాకు పంపించి మా శోధనలపై మాకు జయమును కలిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శుభకార్యాలను జరుపుకొంచున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయా శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మరొక మారు దినము చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లను జ్ఞాపకము చేసుకోండి. నర్సులను జ్ఞాపకము చేసుకోండి. మీ కృపచేత, మీ ప్రేమ చేత, మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని శుద్ధీకరించండి. అయా, బిడ్డలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత దహించి వేసి అయా మీ శ్రేష్టమైన రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేసి అయా అనేకుల ఎదుట ఆ బిడ్డను సాక్షి బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తల్లిదండ్రులను జ్ఞాపకము చేసుకోండి. వారి వేదనను తీసివేయండి. వారి కన్నీటిని తుడిచి బిడ్డలకు శాంతిని సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ముఖ్యంగా నా తండ్రి దేవా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్న ఈ పరిశుద్ధ దినము అయా ప్రతి బిడ్డను మీ బంగారు హస్తాల్లో పెడుతున్నాను. వారి ప్రార్థన విజ్ఞాపనలను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్నది ప్రతిదీ కూడా మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.